పట్టుబడెను. అట్టి వారిని రాళ్ళు రువించవలెనని ధర్మశాస్త్రంలో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెబుతున్నావని ఆయనను అడిగిరి. ఆయన మీద నేరం మోపవలెనని ఆయనను శోధించుచు ఇలాగూ అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో రాయిచుండెను. వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేని వాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పెను. మరలా వంగి నేల మీద రాయిచుండెను. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని ఎంట ఒకడు బయటకు వెళ్ళి యేసు ఒక్కడే మిగిలెను. ఆ స్త్రీ మధ్యను నిలువబడి ఉండెను. యేసు తల ఎత్తి చూచి, అమ్మా, వారెక్కడ ఉన్నారు? ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అని. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నువ్వు వెళ్ళి ఇక పాపము చెయ్యకుమని ఆమెతో చెప్పెను. యేసు ప్రభువారు కోరుకుంటున్నటువంటి విషయం ఏమిటంటే పాపం చెయ్యవద్దని కోరుకుంటున్నాడు. నేను కూడా నిన్ను ఏమి చేయను, ఇక మీదట నీవు పాపము చెయ్యకమ్మా అని చెప్పి సెలవిచ్చి ఉంటున్నాడు. ఎంత గొప్ప విషయం చూడండి ప్రియమైనటువంటి వార్లారా. అందరూ రాళ్ళు రువి చంపాలనేటటువంటి ఆలోచన కలిగి యేసు ప్రభువును పరిశోధిస్తూ వచ్చి ఉంటూ ఉన్నారు. కానీ మీలో ఎవరైనా పాపం లేని వారు మొదటి రాయి ఆమె మీద వెయ్యండి అని చెప్పి సెలవిచ్చినప్పుడు పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు కూడా అందరూ కూడా వెళ్ళిపోయారు. మరి యేసయ్య ఎందుకొరకు కొట్టలేదు రాళ్లతో అని అంటే, ఆయన క్షమించడానికి ఈ లోకానికి వచ్చాడు. మనిషి మార్పు చెందడానికి, మారు మనసు పొందడానికి తన యొక్క బోధలు, తన యొక్క క్రియలు, తన యొక్క ఆలోచనలు, తన యొక్క ఉద్దేశాలు ఈ లోకమంతటా కూడా వ్యాపించి ఉంటూ ఉన్నది ప్రియులారా. యేసు ప్రభు వారి లోకానికి రావడానికి గల కారణం రెండు విషయాలు: ప్రేమించడము మనల్ని, క్షమించడము మనల్ని. మనల్ని ప్రేమించి మనల్ని క్షమించడానికి తన రక్తాన్ని చిందించి ధారపోసిండు ప్రియులారా. సిలువలో వ్రేలాడే నీ కొరకే, సిలువలో వ్రేలాడే యేసు నిన్ను పిలచుచుండే, ఆలస్యము నీవు చేయకుము. అవును ప్రియులారా, నేను పాపినని ఎప్పుడైతే మనం ఒప్పుకుంటే దేవుడు కృపా సంపన్నుడు, కరుణామయుడు, ప్రేమామయుడు, త్యాగమూర్తి ఆయన, ప్రేమమూర్తి ఆయన. కాబట్టి ఆయన దగ్గరికి వచ్చే మనమందరము శ్రద్ధ కలిగి, భక్తి కలిగి, జాగ్రత్త కలిగి, ఆయన బోధలను వింటూ, ఆయన బోధలను విని వాటిని ఫాలో అవుతూ మన జీవితంలో లోటుపాట్లను సరిచేసుకుంటూ ముందుకు వెళితే అంతకన్నా గొప్ప భాగ్యము మరొకటి లేదు. ఆ స్త్రీకి చెప్పాడు యేసుప్రభు వారు, ఇక మీదట అమ్మా నీవు పాపం చేయకు. మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాం, ఇక మీదట మీరు పాపం చేయకండి, పాపం జోలికి వెళ్ళకండి, పరలోక ఆశీర్వాదాలను మీరు పోగొట్టుకోకండి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని మీరు దేవుని వాక్యం సెలవివ్వబడింది ప్రియులారా. కాబట్టి ఆ సర్వాధికారి అయినటువంటి క్రీస్తుకు లోబడి మన జీవితాలను జీవితాంతము ఆయన దాసులుగా, బిడ్డలుగా, కుమారులుగా, కుమార్తెలుగా ముందుకు కొనసాగడానికి మనం సన్నద్ధులం కావాల్సిందిగా ప్రభునామమున మీకందరికీ మనవి. చిన్ని ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి కాలమందు నాయన కొన్ని విషయాలను మేము లేఖనాలను ఆధారం చేసుకొని చదువుకొని బోధించుకొని ఉంటుండగా వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మా ప్రియులందరి హృదయంలో మంచి నేలలో పడి ఫలించేటటువంటి విత్తనములుగా మీరు ఫలభరితముగా ఆశీర్వదించమని, అవునైనా నాలో మాలో ఉన్నటువంటి లోటుపాట్లను మేము సరిచేసుకోవడానికి, పరలోక రాజ్యాన్ని మేము పోగొట్టుకోకుండా వాటిని పొందుకోవడానికి కృప చూపించి సహాయం చేయమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.